కుంభరాశి వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఈ నెల కుంభరాశి వారికి కొత్త అవకాశాలను తెచ్చిపెట్టే సమయం. ముఖ్యంగా జీవితం పట్ల కొత్త కోణాన్ని అన్వేషించేందుకు ఇదొక మంచి సమయం. కొన్ని అనుకోని మార్పులు ఎదురయ్యే అవకాశం ఉంది, కానీ మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే ప్రయోజనకరంగా మారతాయి. కెరీర్, ఉద్యోగం. ఈ నెలలో మీ వృత్తి జీవితం మరింత వేగంగా ముందుకు సాగుతుంది. ఉన్నతాధికారుల ప్రోత్సాహం లభించవచ్చు. అయితే కొంత ఒత్తిడి ఎదురుకావచ్చు. కొత్త ప్రాజెక్ట్స్, ప్రమోషన్ అవకాశాలు ఈ నెలలో కనిపించవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశముంది. సహచరులతో పొంతనగా ఉండటం మీకు ప్రయోజనం కలిగిస్తుంది. ఆర్థిక స్థితి. ధన సంబంధ విషయాల్లో స్థిరత లభించవచ్చు. గత కొన్ని నెలలుగా మీరు చేసిన పెట్టుబడుల పలు లాభాలుగా మారతాయి. అనవసర ఖర్చులను నివారించడం మంచిది. ఆదాయ వనరులను పెంచేందుకు కొత్త అవకాశాలను పరిశీలించండి. ప్రేమ సంబంధాలు. ఇది సంబంధాల్లో బలాన్ని పెంచుకునే సమయం. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే సరైన ఆలోచనలతో మీరు పరిష్కరించగలుగుతారు. ప్రేమలో ఉన్నవారు కొత్త స్థాయికి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త సంబంధాల ఛాయలు కనిపించవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. మానసిక ఒత్తిడి పెరగకుండా ధ్యానం, వ్యాయామం చేయడం అవసరం. కంటి సంబంధిత సమస్యలు లేదా మానసిక అలసట ఎదురుకావచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. పరిహారాలు, సూచనలు. హనుమాన్ చాలీసా పఠనం లేదా శివుని ఆరాధన చేయడం మానసిక శాంతిని అందిస్తుంది. బుధవారం మరియు శనివారం ప్రత్యేక పూజలు చేయడం శుభప్రదం. ఆహారంలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కాపాడుకోవడం మీ వ్యక్తిగత జీవితానికి సహాయపడుతుంది. ఈ నెల కుంభరాశి వారికి కొత్త మార్పులను, సవాళ్లను తీసుకురాబోతుంది. కానీ మీరు సమర్థంగా వ్యవహరిస్తే ఆశించిన విజయాలు సొంతమవుతాయి. శుభం.